గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆదిత్యోర్కోర్విర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళి తీక్ష్ణాం శుర్మిహిరో రవిః. 2025వ సంవత్సరం జూన్ నెల 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు ఈ నెల మాస ఫలితాలు చెప్పుకుందాం. ఎప్పుడు కూడా కొన్ని గ్రహాలు ఉన్నాయి. ఒక గ్రహం 2 రోజులున్నరే ఉంటుంది, ఒక గ్రహం నెల రోజులు ఉంటుంది, ఒక గ్రహం నెల 15 రోజులు ఉంటుంది, ఒక గ్రహం 3 నెలలు ఉంటుంది, ఒక గ్రహం సంవత్సరం ఉంటుంది, ఒక గ్రహం సంవత్సరంన్నర ఉంటుంది, ఒక గ్రహం 2 సంవత్సరాల 6 మాసాలు ఉంటుంది. ఒక్కొక్క రాశిలో ఇట్లా ఉండే గ్రహాల్లో ఎక్కువ టైం ఉండే గ్రహాల్లో 3. ఒకటి సంవత్సరం ఉండేది గురువు. మరి రాహుకేతువు సంవత్సరంన్నర ఉండే గ్రహాలు రాహుకేతువులు. 2 సంవత్సరాల 6 మాసాలు ఉండేది శని. ఈ 3 గ్రహాలు కూడా మార్చి నుంచి మే నెల లోపల మారినాయి. దీనివల్ల రకరకాలైన సమస్యలు వస్తాయి. ఈ సమస్యలు ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో పాపగ్రహాల వల్ల చాలా సమస్యలు, అంతర్యుద్ధాలు వస్తాయని చైత్ర శుద్ధ పాడ్యమికి ముందుగానే నేను చెప్పాను. ఇప్పుడు కూడా జరుగుతోంది. అంతర్యుద్ధం అంటే పబ్లిక్గా ఎదుటబడి యుద్ధం చేసుకుంటే బహిర్యుద్ధం. యుద్ధం వద్దు వద్దు వద్దంటూ బార్డర్లో కాల్పులు జరపడం, దానికి ప్రతి కాల్పులు జరపడం, వద్దు ఆగిపోండి అంటాం విదేశాలు, ఆగిపోయిన తర్వాత మళ్ళీ తిరుగుబాటు చేయటం, ఇవన్నీ కూడా ఏదైనా ఉంటే ముఖాముఖి కొట్టుకోవటం వేరు, వెనక నుంచి దొంగ దెబ్బ అంటారు. ఎదురుండి కొట్టుకుంటే అది వేరే, చాటు నుంచి కొడితే ప్రాణం తీసే దెబ్బ కొట్టచ్చు. ఇటువంటి సమస్యలు ప్రపంచానికి, కుటుంబాలకి, మంచికి చెడుకి కూడా వస్తుంది. 2025వ సంవత్సరం జూన్ నెల 6వ రాశి కన్యారాశి. ఈ కన్యారాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ కన్యారాశికి 4 గ్రహాలు బాగున్నాయి, 4 గ్రహాలు మాత్రం బాగాలేవు. ఈ 4 గ్రహాల్లో రవి, బుధుడు, రాహువు, బుధుడు, గురువు, కుజుడు ఈ గ్రహాలు బాగున్నాయి. దీనివల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయి. రాహు వల్ల మీకు రావాల్సిన ధనం వస్తుంది, బాగుంటుంది. బుధుడు వల్ల వ్యాపారం పూర్తిగా సాగుతుంది. గురువు వల్ల విద్యా ఉద్యోగం వస్తుంది. కుజుడు వల్ల ఇల్లు కానీ స్థలాలు కానీ పొలాలు కానీ కొనుక్కుంటానికి పూర్తిగా అవకాశం ఉంది. కానీ సప్తమంలో శని శుక్రులు ఉండటం చేత ఏమయ్యా అంటే ఈ శని శుక్రుల వల్ల భార్యాభర్తల యొక్క కలహాలు, సప్తమ స్థానంలో ఈ శని శుక్రులు ఉండటం చేత కలహాలు, సమస్యలు, భార్యాభర్తల వల్ల పెద్ద గొడవలు అయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి. ఏమాత్రం తేడా వచ్చినా ఎక్కడా తొందరపడకుండా జాగ్రత్తగా జీవితకాలాన్ని గడుపుకోవాల్సిందిగా చెబుతూ ఉన్నాను. ఇక్కడ ఏదైనా తేడా పడితే మొత్తం జీవితం మొత్తం భ్రష్టు పట్టిపోతుంది. కాబట్టి అటువంటి పరిస్థితి లేకుండా ఉండాలి అంటే కాలసర్పదోషం, రాహుకేతుల మధ్య పడ్డటువంటి గ్రహాల వల్ల ఎన్నో సమస్యలు పెరగటానికి అవకాశం ఉంది. కోతిపుండు బ్రహ్మరాక్షసి అన్నారు. కోతికి చిన్న దెబ్బ తగిలింది, రక్తం వచ్చింది, మిగతా కోతులు వస్తున్నాయి. ఉరికినే చుట్టం కాదు, ఆ రక్తం వచ్చిన చోట గోటుతో అట గీకుతాయి. అన్ని కోతులు వచ్చి గీకేటప్పటికల్లా పుండు మానకుండా దాంతో ఆ కోతి చచ్చిపోయిందిట. కోతిపురు పుండు బ్రహ్మరాక్షసి. కుటుంబానికి బండికి రెండు చక్రాలు ఎట్లాగో కుటుంబానికి భార్యాభర్తలు రెండు చక్రాల కింద లెక్క. వాళ్ళు అటు అత్తమామలను కానీ ఇటు తల్లిదండ్రులను కానీ కన్న పిల్లలను కానీ జాగ్రత్తగా చూసుకుంటూ కుటుంబం గౌరవం పోగొట్టుకోకుండా మంచిగా అందరిలో మంచి కీర్తి సంపాదించేట్లుగా ప్రవర్తించాలి అంటే ఈ కాలసర్పదోషం నుంచి, శని కుజుడు శుక్రుల ద్వారా వచ్చేటువంటి సమస్యల నుంచి, పన్నెండింట ఉన్నటువంటి కేతువు నుంచి కానీ బాధల నుంచి బయటపడాలి అనుకుంటే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. అది చూస్తేనే కానీ మీకు పూర్తిగా పర్యవసానమైనటువంటి మీ దోషానికి మార్గం చెప్పటానికి అవకాశం దొరకదు. అట్లా మీ జాతకం మీరు చెప్పించుకోవాలి అని కనుక అనుకుంటే మా ఫోన్ నెంబర్ని సంప్రదించండి. మరి 7801071946 ఇది ఒక నెంబరు, 6300061241 ఇది ఒక నెంబరు. ఈ రెండు నెంబర్ల ద్వారా మీ జాతకం పూర్తిగా బాగుండి మీరు ఇంకా ఇప్పుడు పొందిన లాభం జీవితం ఎప్పుడు కూడా మీకు ఉపయోగపడేట్టుగా ఉంటుంది. కాబట్టి అటువంటి ఉపయోగాన్ని మీరు పొందాలి అనుకునేటట్టయితే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. తగిన ఫీజు చెల్లించి జాతకం చూపించుకుంటే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. కానీ ప్రతి వాళ్ళు కూడా ఏం చేయాలంటే ఇప్పుడు తల్లిదండ్రులను ఎప్పుడు కూడా కష్టపెట్టకుండా చూడాలి. భార్యతో కలహం వచ్చినా కూడా భార్యని ప్రేమగా చూసేట్లుగా ఉండాలి. కలహాన్ని పెంచుకోకూడదు. ఇంటికి రాగానే భార్య తిన్నదా లేదా అనేటువంటి దాన్ని చూసుకుంటూ జాగ్రత్తగా, భర్త అంటే భరించేవాడు, భార్య అంటే భాగం పంచుకుండేది. నీ దగ్గర వచ్చినట్లుగా, నీ దగ్గర జరిగినట్టుగా చివరికి వివాహం అయిన తర్వాత పుట్టింట్లో కూడా జరగదు. నీకేది కావాలన్నా భర్తని దబాయించి అడిగి తీసుకుండే హక్కు నీకుంది. కానీ పుట్టింటికి పోతే భర్తతో కాదని వెళ్ళిన తర్వాత అక్కడ ఈ రకంగా సుఖంగా బతకలేవు. కాబట్టి స్త్రీకి యవ్వనం వచ్చి పెళ్ళయ్యేంత వరకు పుట్టిల్లు, యవ్వనం వచ్చి పెళ్ళయిన తర్వాత పుట్టింటి కంటే నీకు బాగా నీ గౌరవాన్ని, నీ మర్యాదని, నీ సుఖాన్ని చూసేది అత్తగారిల్లు. కాబట్టి ఎక్కడైనా నీవు మంచిగా ఉంటే, ఈ రెండు చోట్ల ఎక్కడ నువ్వు బాగా అందరితో కలిసి ఉంటే నీ జీవనం అంత బాగా సాగుతుంది. కాబట్టి ఈ రాశివాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రవర్తించండి. కాదండి, డేట్ ఆఫ్ బర్త్ నాకు లేదు అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే మీ అరిచేతుల ద్వారా, హస్త సాముద్రిక ద్వారా కూడా మీ జాతకం చెప్పడం జరుగుతుంది. ఇట్లా మీ జాతకం చూపించుకొని మీ సమస్యల నుండి బయటపడాలని కోరుతూ ఉన్నాను. అదే కాదు, ఎవడి వృత్తిలో కూడా ఈ చెప్పింది బాగా మనస్సులో పెట్టుకొని మన దగ్గర ఉన్నవాళ్ళు, మన తోటి వాళ్ళు సక్రంగా బతుకుతున్నారా, వాళ్ళు తింటున్నారా, వాళ్ళు బతకగలుగుతున్నారా ఆలోచిస్తే అడుక్కు తినేవాడు మాత్రం ఎక్కడా ఉండడు. అడుక్కు తినేవాడు లేకుండా పోవాలంటే నీ దగ్గర బతికేవాడు వాడు బాగుండాలని కోరుకోండి. అట్లా కనుక ఉంటే అడుక్కు తినేవాడు లేకుండా పోతాడు. నేను బాగుపడ్డాను, వాడు అడుక్కు తింటున్నాడు అంటే ఏ రోజైనా కూడా వాడి గతి నిగ్గురపడుతుంది. అందరం బాగుండాలంటే వాడు చేయి చాపకుండా బతికేట్టుగా నువ్వు చూస్తే అడుక్కు తినేవాడు అంటూ ఉన్నాడు. స్వస్తి.